రెండో పని సోదరులారా, పెద్దలారా, ఈ ఖుర్బానీ ఏదైతే ఉందో, ఖుర్బానీ మాంసం కేవలం మనం తింటమే కాదండి. కొద్దిమంది ఫ్రిడ్జ్ల్లో పెట్టుకొని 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 పాడైపోద్దేమో అని ఎవరైనా పిలిచి ఇచ్చేస్తారు. ఇదేం కర్మరా నాయన, పాడైపోద్దేమో అని పిలిచివ్వడం ఏంటి? దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక మేక జబా చేయబడింది. మొత్తం మాంసం అంతా అమ్మ ఆయిషా రదియల్లాహు అన్హా అందరికి పంచేశారు. ఇంట్లో ఏం లేదు. ప్రవక్త గారు వెళ్ళి అడిగారు, ఆయిషా ఇంట్లో ఏమైనా తినడానికి ఉందా అన్నారు. రానుంది అన్నారు, తొడ ముక్క, చిన్న ముక్క. ఓ దైవ ప్రవక్త, చిన్న మాంసం ముక్క ఉందన్నారు. ప్రవక్త వారు ఏమన్నారంటే, ఆయిషా, వాస్తవం ఏంటంటే నీవేదైతే ఇతరులకు పెట్టేశావో అదంతా ఉన్నట్టు, ఏదైతే నీవు ఉందన్నావో ఇది లేనట్టు మన యొక్క కర్మల పత్రంలో, మన నామయామాల్లో అదంతా ఉంది, ఇది లేదన్నారు. అంటే మనం ఇతరులకి ఇచ్చేది మనకి అల్లా యొక్క ఖజానాలో ఉన్నట్టు. అంతేగాని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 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 పాడైపోద్దేమో అని చెప్పి, మౌజన్ సాబ్ జరా ఆకో గోష్ లే జాओ, इन्हें एक मिलता नहीं तो ఇమాం సాబ్ అంటే మనం 18 ఇయర్స్ తజుర్బా నాది, 18 ఏళ్ల అనుభవం ఇమామతులో. इमाम साहब आको गोश्त ले जाते, आको गोश्त ले जाना क्या जी, सवाब होना का तो जाको दे के आओ। इतना खर्च करना, एक 400 देखो, नहीं तो एक आदमी को रखो, बात क्या हो जी बोलना, आके ले जाओ, आके ले जाओ, आके ले जाओ, వచ్చి పట్టుకెళ్ళండి, వచ్చి పట్టుకెళ్ళండి, వచ్చి వద్దు, ఈ వద్దు. గర్వం మనకు తెలియకుండా వస్తుంది, మనకు తెలియకుండానే. हमारे घर को आको सब जनों लेकर जाके रहे तो पूरे आदमी देखो तारीफा कर डालना। अफरोज साहब के घर पे कितने आदमी आते मालूम गोश्त ले जाने को, तारीफा। ये लोग अंदर से वो पुग जाते रहते, उब्बु जाते रहता, ఆనందం వచ్చేస్తూ ఉంటది. ఎందుకని నా ఇంటికి వచ్చారు కదా అంతమంది అట్టుకెళ్ళారు. కాదు, నాకు పుణ్యం కావాలి, నేను పట్టుకెళ్ళడం ఉత్తమం, లేదా నాకు అంత ఖాళీ లేదా, ఎవడో ఒకడు బాబు 200 300 ఇస్తారు, కొద్ది మన వాళ్ళకి ఇచ్చారా, పనిచేసి వచ్చారా. సోదరులారా, పెద్దలారా, అల్లా రాజీ కోసం మనం పుణ్యకార్యం చేస్తున్నామండి. దీంట్లో మన గొప్ప మన బడాయి ఎందుకు? ఆయన దయ తలచలేదనుకోండి, మీరు సంవత్సరం ఉన్నాడు, ఈ సంవత్సరం లేడు. ఇందాక ఫోన్ వచ్చింది నాకు, ఇక్కడ మన షాబాజ్ భాయ్ చెప్పా, ఎక్కడ ఆగారు అఫ్రోజ్ భాయ్ అంటే కొయ్యలగూడెంలోనే ఎక్కడో ఆగా. ఫోన్ చేశారు, ఏంటంటే రియాజ్ అనే ఒక అబ్బాయి నా మీద ఒక 2 ఏళ్ళు పెద్దోడేమో, 42 సంవత్సరాలు. రాత్రి అనుకోకుండా తెల్లారగట్ల, సారీ తెల్లారగట్ల వస్తున్నాడు బండి మీద, బ్రేక్ కొట్టాడు పాపం, ఏదో దగ్గరికి వచ్చే బ్రేక్ కొట్టాడు, ఏంటి ఇంత ఎత్తుగా ఉందని చెప్పి చూసేసరికి మట్టి అది జారింది, కింద పడ్డాడు పాపం, తలకి తగిలింది, స్పాట్ డెడ్, చనిపోయాడు పాపం.
ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. అల్లాహ్ ఆయన పాపక్షమాపణ ప్రసాదించుగాక. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, పెద్దలారా, నిరుడు సంవత్సరం ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం లేరు. నిరుడు సంవత్సరం ధనవంతులు ఈ సంవత్సరం ధనవంతులు కాదు. అల్లా మనకి ధనం ఇచ్చాడా, కుర్బానీ వదలొద్దు, అసలు విడిచిపెట్టొద్దు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, గత 5 సంవత్సరాలుగా ముఫ్తీ ముదస్సిర్ గారి యొక్క ఆధ్వర్యంలో సామూహిక కుర్బానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగం 3700 రూపాయలు. ముఫ్తీ ముదస్సిర్ గారి నంబర్ 8332932972. మీరు ఏదైతే కుర్బానీ కోసం మీ పేరు నమోదు చేయించుకొని మీరు డబ్బులు ఇస్తారో, మీ పేరు మీద కుర్బానీ చేసి ఆ మాంసాన్ని హక్కుదారులకు పంచివేయడం జరుగుతుంది.